సో అన్న చెప్పురు, ఏం పేరే, ఏ నుంచి వచ్చారు, ఎలక్షన్ కౌంటింగ్ కాడికి ఎట్లా వెలిగిపోతుంది?
నేను Gampala Srinivas, OU JC vice chairman, Telangana విద్యార్థి ఉద్యమ నాయకుడిని.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ఇక్కడ గెలవబోతుంది. 10,000 నుండి 20,000 మెజార్టీ తోటి. అన్న చేసిన సేవలు 2 సార్లు ఓడిపోయినా కూడా ప్రజల మధ్యలో వండుకుంటూ ప్రజా సమస్యలు తీర్చేటువంటి యొక్క వ్యక్తిని ప్రజల యొక్క ఆశీస్సులతోటి గెలవబోతున్నాడు వి నవీన్ యాదవ్ గారు అన్న.
సానుభూతి ఓట్లు అటు పడితే అనుకున్నారు, ఏమైంది మళ్ళీ పడలేదు ఇటు?
ఇప్పుడు చూస్తున్నా కదా నువ్వే, రౌండ్ రౌండ్కు పెరుగుతున్నటువంటి సౌందర్యం. వాళ్ళు కూర్చొని ఆ రౌండ్లు వేస్తున్నారు, ఇక్కడ ఈ రౌండ్కు నవీన్ అన్న పెరుగుతున్నాడు. అగో ఇటువంటి సందర్భం. కాబట్టి ప్రజాపాలనలో ప్రజలు ప్రజల వైపే, ప్రజాప్రభుత్వం వైపే ఉంటారు. ప్రజల యొక్క సమస్యలను నిరంతరం పరిష్కరించేటువంటి వ్యక్తి వైపే ఉంటారు అనేది మరొకసారి స్పష్టమైంది.
మధ్యలో రౌడీ అట్లా ఇట్లా అని కూడా అలిగేషన్ చేసారు.
రౌడీ అన్యాయాన్ని ఎదిరించినోడు రౌడీ అయితే మా అన్న రౌడీయే, అధర్మాన్ని ఎదిరించేటోడు రౌడీ అయితే మా అన్న రౌడీయే, ప్రజల్లో ఎప్పుడు ఉండేవాడు రౌడీ అయితే మా అన్న రౌడీయే. ఇక అంతే, వేరే అవసరం లేదు. రౌడీ అంటే వాళ్ళు భూములు కబ్జాలు చేసుడు వాళ్ళ భాషలో, రాజరికాన్ని పెంచిపోషించడం వాళ్ళ భాషలో, అది రౌడీయిజం అవుతుంది. కానీ ప్రజల మధ్య వండుకుంటూ ప్రజా సమస్యలను పరిష్కరించేటువంటి వ్యక్తి రౌడీ ఎలా అవుతాడు? దేవుడు అవుతాడు, రౌడీ కాదు. కాబట్టి నవీన్ అన్న ప్రజల మనిషి, ప్రజల యొక్క దేవుడు, ప్రజల ఆశీస్సులతోటి గెలవబోతున్నాడు.
రేవంత్ అంటే ప్రచారం ఎట్లనే అంత రసవత్తరంగా జరిగి రేవంత్ రెడ్డి ఎంటర్ అయినాక ఇంకెక్కువ ప్రజలలో ఇంకెక్కువ నమ్మకం వచ్చిందంట వాస్తవం.
ప్రజాస్వామ్యంలో రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినా, కార్యకర్త నుండే ఇప్పుడు రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా ఎదిగిండు. కాబట్టి అక్కడ ఎంత ఏ సీట్లో ముఖ్యమంత్రి సీట్లో ఉన్నా ప్రచారం అనేది సహజంగా జరిగేటువంటిది. కాబట్టి ప్రజలు ఎటువైపు, ప్రజల పాలనలో పథకాలు కానీ, పరిపాలన కానీ, ఆ యొక్క విధానం కానీ ఏ విధంగా సాగుతుంది అనేది ప్రజలు తెలుసుకొని ఓట్లేస్తారు, గెలిపిస్తారు. కాబట్టి 2 సంవత్సరాల యొక్క రెఫరెండమే విజయానికి చిహ్నం. ఇంకొకటి ఏంటంటే బీసీ వాదం కూడా ఇక్కడ సబ్బండ కులాలు కూడా అన్ని నవీన్ అన్నకు ఓట్లు వేసి బీసీ వాదాన్ని కూడా బలపరిచిండ్రు. భవిష్యత్తులో కూడా బీసీ వాదం బలోపేతమై బీసీ రాజ్యాధికారం వైపు ప్రయాణం కొనసాగిస్తుంది.
సో చెప్పరు, ఏం చెప్తారు, కాంగ్రెస్ పార్టీ విజయం వైపు దూసుకోబోతుంది, ఏమనిపిస్తుంది, ఎట్లా కథ?
కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో విజయం సాధించబోతుంది. దాదాపు 25,000 పైచిలుకులు వస్తాయి అనుకుంటున్నా. ప్రజెంట్ 4-5 రౌండ్ ముగిసేసరికి 12,600 పైచిలుకులు మెజార్టీలో ఉన్నాం. నేను నవీన్ యాదవ్ గారితో ప్రతి డివిజన్ లో ప్రతి వీధి, ప్రతి వాడ, ప్రతి బస్సు నేను పాదయాత్ర చేయడం జరిగింది. ప్రతి వీధి దగ్గర వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం జరిగింది. అన్ని సమస్యలకి బోరబండ కానీ, యూసుఫ్ గూడ కానీ, షేక్పేట కానీ, కృష్ణానగర్ కానీ, మోతీ నగర్ కానీ ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ యొక్క సమస్యలు విని తెలుసుకొని మీ సమస్యలను తీరుస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళంతా నమ్మి ప్రజలంతా నమ్మి నవీన్ యాదవ్ గారికి ఓట్లు వేసిరు. అందుకే ఈ మెజార్టీ వస్తుంది. ఇంకా ఎక్కువ వస్తుంది అనుకున్నా, ఇంకా ఎక్కువ కూడా వస్తుంది అనుకుంటున్నాం. ఇప్పటి వరకు మిగిలింది 5 రౌండ్లే కాబట్టి 10 రౌండ్లు వచ్చేసరికి 25,000 పై చిరుకులు దాటొచ్చు. ఒకవేళ 30,000 వచ్చినా ఆశ్చర్యం లేదు.
అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్నారు. ఈ యొక్క విజయం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలది, ఈ యొక్క విజయం ఇక్కడ పనిచేసినటువంటి మంత్రులది, ఈ యొక్క విజయం ఇక్కడ పనిచేసిన చైర్మన్లది కానీ, మాజీ మంత్రులు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ వచ్చి పనిచేసిన వాళ్ళందరి విజయం. ఈ విజయం మా ముఖ్యమంత్రి గారిది, ఈ యొక్క విజయం మా కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు.
గెలవనే గెలవరు, రౌడీలు గెలుస్తారా జూబ్లీహిల్స్ అని అన్నారు కదా.
రౌడీలు వాళ్లకు చేతగాక అక్కడ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కానీ వాళ్ళ అగ్రవర్ణాలకు టికెట్ ఇచ్చారు. ఇప్పుడు బీసీకి టికెట్ ఇచ్చారు. ఎవరు? మా కాంగ్రెస్ పార్టీ. బీసీలు అంతా వన్ సైడ్ ఓట్లు ఇచ్చి, బీసీలే కాదు ఎస్సీలు, మైనార్టీలు, అగ్రవర్ణాలు అంటే ఈ వర్గం ఆ వర్గం అని లేకుండా అన్ని వర్గాల ప్రజలు నవీన్ యాదవ్ ఓటేసి గెలిపిస్తున్నారు. ఆ విజయం సాధించబోతున్నాం. అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్నారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ విజయం మా కాంగ్రెస్ పార్టీ అధినాయకుడికి, మా ముఖ్యమంత్రి గారికి అని తెలియజేస్తున్నాం.
మొత్తం అంటే ప్రచారం అంతా ఒక ఎత్తు అయితే రేవంత్ రెడ్డి ఎంటర్ అయిన తర్వాత బైక్ ర్యాలీ కావచ్చు, లేకుంటే పాదయాత్ర, రోడ్ షో కావచ్చు, ఇవన్నీ చేయడంలో ఇంకెత్తు పెరిగింది అని అంటారా? వాస్తవం అంటారా?
ఎస్, డెఫినెట్లీ మా అధినాయకుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాస్ ఫాలోయింగ్ ఉన్న మాస్ హీరో, మాస్ నాయకుడు. ఆయన మాటలు ప్రజలు నమ్ముతారు. ఆ మెజార్టీ ఎక్కువ రావడానికి మా యొక్క ముఖ్యమంత్రి యొక్క ప్రచారం పనిచేస్తుంది.
అంటే ఏం కోరుకుంటారు ఇప్పుడు ప్రజలందరూ కూడా?
ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే అధికార పార్టీకి ఓట్లేసే అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంది, వడ్డించేవాడు మనోడు ఉంటే ఏ విధంగా ఫండ్స్ తీసుకొచ్చి అభివృద్ధి చేస్తారని ప్రజలందరూ నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపిస్తున్నారు.
నమస్తే. ఇక జూబ్లీహిల్స్ ఆల్మోస్ట్ నవీన్ యాదవ్ గెలుపు ఖరారు అయిపోయిన పరిస్థితి. సో మాట్లాడ మనతో పాటు టీపీసీసీ జనరల్ సెక్రటరీ సంధ్యారెడ్డి గారు ఉన్నారు. సో చెప్పండి, ఎట్లా చూస్తారు ఈ విజయాన్ని? సో ఆల్మోస్ట్ మెజార్టీ అనుకున్న మెజార్టీ వచ్చిందా?
100% తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ వైపు చూసినట్టుగానే జూబ్లీహిల్స్ ప్రజలు సెంటిమెంట్ కు తావివ్వకుండా కాంగ్రెస్ పార్టీకి, నవీన్ తమ్మునికి, రేవంత్ అన్న సారథ్యంలో హస్తం గుర్తుకు ఓటేసిరు, మంచి మెజార్టీని ఇచ్చిర్రు, ఇస్తున్నారు. బ్యాలెట్ ఓపెన్ చేసినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఆధిక్యతలో ఉంది. మేము ఇవాళ మునుగోడు ఉప ఎన్నికలో కేసీఆర్ ఒక మాట అన్నాడు, పాలిచ్చే ఆవు కావాలన్నా పాలిచ్చే బర్రె కావాలన్నా గడ్డి తిన్న దున్నపోతు కావాలా అన్నాడు. గడ్డి తిన్న దున్నపోతు ఎవరు? BRS party. BRS పార్టీని ఫామ్ హౌస్ లో వండబెట్టిరు. పాలిచ్చే ఆవును ప్రజలు కోరుకున్నారు కాబట్టి ఇది ప్రజల విజయంగా భావిస్తున్నాము. తోకరౌడి తోకరౌడి అన్నావు కదరా పిల్ల పిత్రిగా కేటీ రామారావు, నీ తోక కట్ చేసిరు, నువ్వు పోయినావు, నీ కేల్ కథం దుకాణం బంధు. నువ్వు ఇంకా మళ్ళా నువ్వు హైదరాబాద్ లో బీఆర్ఎస్ పార్టీ అనేది ఉంటుందా కొడక చూడండి. రేవంత్ రెడ్డి గారిని టచ్ చేసినావు, రేవంత్ రెడ్డి గారిని తక్కువ అంచనా వేసినావు. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చింది రేవంత్ రెడ్డి గారు. నిజంగా కూడా అహర్నిశలు పనిచేసిండు. రేవంత్ రెడ్డి గారిని నువ్వు ఏదో అనుకున్నావు, ఆయన నీ అయ్యలాగా నీ అయ్యని నమ్ముకొని నువ్వు వచ్చినావు. ఇవాళ ఇవాళ రేవంత్ అన్న ఎవ్వరి పేరు చెప్పకుండా ఒక పులి బిడ్డగా, పాలమూరు బిడ్డగా సొంత కాళ్ళ మీద ఎదుక్కుంటూ ఇండిపెండెంట్ గా గెలుచుకుంటూ వచ్చిండు. అది రేవంత్ అన్నారా? మీకేం తెలుసురా? దొరల పాలన, దొంగ పాలన, అవినీతి పాలన, దగోగోర్ పాలన, కాలకేయ కుటుంబం మీరు. మీ బతుకులు తగలవాడా? మీరు ఏడ చూడు బావు బామాజులు వస్తారు. ఏం చేస్తారా వచ్చి మీరు దొంగ మాటలు మాడుకుంటారా? నేను ఒకటి అడుగుతున్నారా, సొంతం చెల్లెను 20 సంవత్సరాలు పార్టీకి పనిచేసిన చెల్లెను బయటికి వెళ్ళగొట్టిరు. సునీతమ్మకు నువ్వు మద్దతు ఇస్తావు, సునీతమ్మకు అండగుంటావు. యాడున్నవరా నువ్వు? మరి మొన్న ధర్నాలు చేసిందిగా, యాడున్నవరు భరోసా ఇవ్వకపోతేవి? అమ్మకు అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేపించిండంట. మరి రేవంత్ అన్న చెప్తాడు, సిగ్గుండాలి నీకు. ఇవాళ ఇప్పుడన్నా సిగ్గు తెచ్చుకోరు. గతంలో నేను మొన్న కూడా చెప్పినా నీకు, సునీతమ్మ మొగడు చచ్చిపోయి ఏడుస్తుండు. ఈ కేసీఆర్, ఈ హరీష్ రావు, డ్రామారావు ఏడుస్తుర్రు. వీళ్ళకేం పుట్టింది ఏడుస్తుర్రు? వీళ్ళకేం పుట్టింది? ఆమంటే మొగడు చచ్చింది ఏడుస్తుంది. ఈమెకేం రోగం, వీళ్ళకేం రోగం పుట్టింది? సెంటిమెంట్ రాజకీయాలకు తావియ్యలేదు, దాన్ని మెచ్చుకోవాలి మనం.
మధ్యలో కొన్ని సర్వేలు కూడా కాంగ్రెస్ ఓడిపోతుంది, బీఆర్ఎస్ గెలుస్తుందని చూపించినాయి కదా.
ఎవడాడు ఆ పీకే గాడు కేకే గాడు అన్నాడు కదా, ఆరో చెప్పిన వాడు సర్వేలు ఎవడు నమ్ముతాడు? వాడు సర్వేలు నమ్మేటట్టుంటే కేటీ రామారావు జాతకం ఏముందో ట్యాంక్ బండ్ మీద చెప్పమని చెప్తా. ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తున్నా. ఒకటి, మేము ప్రజలను నమ్ముకున్నాం, ప్రజలు కాంగ్రెస్ పార్టీ నమ్మిరు. హస్తం గుర్తి అభ్యర్థి నవీన్ తమ్ముడు, నవీన్ తమ్ముడిని ప్రజలు నమ్మిరు. ఎందుకు అంటే కేసీఆర్ లాగా ఓడిపోతే ఫామ్ హౌస్లో వండుకోలే, 2 సార్లు ఓడిపోయిండు, ప్రజలు నమ్ముకున్నాడు, ఇక్కడే వెతుక్కున్నాడు. ఆ ఓడిపోయినా కూడా ప్రజల వైపే ఉన్నాడు. చిన్న శ్రీశైలం యాదవ్ అన్న కుటుంబము రౌడీ అని ఎవడన్నాడో వాంతోకలే కట్ చేసిరు. ఎవరు? జూబ్లీహిల్స్ ప్రజలు మంచి తీర్పునిచ్చిర్రు. ఇక ప్రజల తీర్పును కూడా గౌరవించకపోతే డాష్తో కొడతాం. ఇంకొకసారి మళ్ళీ ప్రజల మీద ఏదన్నా మాట్లాడిరనుకో తోలు తీస్తాం కొడక. ఇప్పుడు రండి, ఎప్పుడు కూడా మహిళలకు బీఆర్ఎస్ పార్టీలో ప్రాధాన్యతనే లేదు. ఇప్పుడు వాళ్ళని వాడుకొని దొంగోట్లు ఏడేసినామని చెప్పి మహిళలతోని డ్రామాలు ఆడిపిస్తున్న బీఆర్ఎస్ పార్టీ కర్రగాల్చి వాత పెట్టిరు. ఇక రాండిరా, ఇక రాండిరా, చర్చలకు రాండిరా.
సో మొత్తం ప్రచారం ఒకేతైతే రేవంత్ రెడ్డి ఎంటర్ అయిన తర్వాత కంప్లీట్ గా ప్రచారం ఇంకో వైపు వెళ్ళింది అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి ఒకవైపు. ఇంకోటి, సో ఈ ఒక్క ఎలక్షన్ కి సీఎం కనీసాలు తిరగాలని ఇంటర్వ్యూలో ktr కూడా మాట్లాడారు.
ఒక్క వ్యక్తి కూడా ఇంపార్టెంట్ కాంగ్రెస్ పార్టీకి, సిగ్గుండాలి. ఒక్క మనిషి కూడా, ఒక్క ఓటు కూడా చాలా అమూల్యమైంది. ఒక్క వ్యక్తి కోసమైనా ఆయన ప్రాణం ఇస్తాడు. ఇవాళ కళాకారులకు పెద్దపీట వేసింది, రచయితలకు పెద్దపీటను వేసింది, కులాలకు మతాలకు చూడలే. ఇవాళ కేసీఆర్ ఎక్కడనో ఉన్నోన్ని, బీహార్కి వెళ్ళి వచ్చినోన్ని తెలంగాణ రాష్ట్రానికి సీఎం చేస్తే బిచ్చగాలని చేసిపోయినావు.
కళాకారులను గుండెల్లో పెట్టుకుని పాడమోసిన మా రేవంత్ అన్న. నీకు మా రేవంత్ అన్నకు, కేసీఆర్ కి రేవంత్ అన్నకు నక్కకు నాగలోకి అనుకున్న తేడా, విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ తోని వాళ్ళకి మంచి మంచి ప్రోగ్రామ్స్ పెడుతున్నారు. ఇవాళ డ్రామారావు ఇంకొకసారి రేవంత్ అన్న గురించి అన్నావనుకో, నీ తోక కట్ చేసిర్రు. ఇంకేం కట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఒకడే చెప్తున్నా, ఇంకొకసారి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకో.
ఇప్పుడు ప్రచారం విషయానికి వస్తే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఊపు ఇంకా గట్టిగా అయిపోయింది అని చెప్పేసి కూడా అంటా ఉన్నారు సోషల్ మీడియా. సో మీరేమంటారు, వాస్తవం అంటారా?
డెఫినెట్ గా రేవంత్ అన్న 18 గంటలు పనిచేస్తుండు. ఆ 4 గంటలు పడుకుంటుండో పడుకుంటలేడో కూడా నాకు తెలియదు. అలా కుటుంబానికి కూడా టైం ఇస్తలేడు. ఒక సీఎంగా తన బాధ్యత తను నిర్వహిస్తూ మంత్రివర్గాన్ని కూడా అలర్ట్ చేస్తున్నాడు. చాలా చక్కగా పనిచేసారు. పొంగులేటి గారు కానివ్వండి, కోమటిరెడ్డి గారు కానివ్వండి, బట్టి అన్న గారైనా, పొన్నమన్న కానివ్వండి, తుమ్మల, ఇంకా అందరూ మంత్రులు కూడా, ఎమ్మెల్యేలు బీర్లన్న కానీ, చామల కిరణ్ అన్న కానీ, చైర్మన్లను వీళ్ళందరూ కూడా వచ్చిండ్రు. వీరేశం అన్న కానీ, మాలాంటి వాళ్ళను ఇప్పుడు సీతక్క భుజస్వందాల మీద వేసుకొని ఆమె చేయడం కానీ, కొండ సురేఖ గారు అందరు కూడా, ఇవాళ మీనాక్షి అమ్మ కూడా, ఆమె కూడా ఒక యూసఫ్ గూడకి ప్రాతినిధ్యం వహిస్తూ ముందుకెళ్ళింది. ఇవాళ అందరం కూడా అహర్నిశలు పనిచేసినాం, కార్యకర్తలు అందరం వచ్చి పనిచేసినాం. పోల్ మేనేజ్మెంట్లో 100% సక్సెస్ అయ్యాము. ప్రజల వైపు ఉన్నాము, ప్రజల నాడిని తెలుసుకున్నాము, ప్రజలకు వివరించినాము, ప్రజల అభివృద్ధి పదం ఎలా నడిపిస్తో చూపించినాము. కేవలం 2 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడే రహమత్ నగర్ డివిజన్లో 14,000 రేషన్ కార్డులు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. 8 సంవత్సరాలు ఉన్నా కూడా ఒక రేషన్ కార్డు రాలేదంట. కాంగ్రెస్ పార్టీ అందరికి సన్నబియ్యం ఇస్తుంది. ఈ సన్నబియ్యం అనేది నువ్వు కొద్దిసేపు అయినాక మధ్యాహ్నం అన్నం తినాల్సిందే, నైట్ అనేది తినాల్సిందే. విద్యకి ఎంత ప్రాధాన్యతనిస్తుండో, ఒక మనం తినే తిండికి ఉపాధి అవకాశాల కోసం పెద్దపీట నేస్తుండు రేవంత్ అన్న. రేవంత్ అన్న తినే అన్నం బలహీన వర్గాలలో కూడా తినాలి అని అనుకున్నాం. గతంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఏం చెప్పిండు? నా మనవడు తినే అన్నం, నా మనవ తినే స్కూల్లోనే మీ పిల్లలను చదివిస్తాన్నాడు. కర్మ సిద్ధాంతం ఏం చేసిరు? మీరు అన్న మాటలు తప్పిరు కాబట్టి, ఉద్యమకారుల ఉసురు ముట్టింది కాబట్టి పామదులో పండుకున్నాడు, బోర్ల బొక్కలాడు, కథం కేలు కథం, దుకాన్ బంధు. బాబా మారుతులు ఇద్దరు ఉన్నారు, 2 తోకలు కట్ చేసి ఇచ్చిర్రు. 6 ఫీట్లోడు 5 ఫీట్లు అయ్యిండు, 4 ఫీట్లోడు 3 ఫీట్లు అయ్యిండు. ఇంకేముంది ఇలా చక్కదనం, ఇంకెవడాడు ఉన్నోడిగా. కాబట్టి వీళ్ళ గురించి మాట్లాడుకోవడం బంద్ చేసుకొని కొడక మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ జోలికి వచ్చిర్రు అనుకో, ఇక దేంతో సమాధానం చెప్పాలన్నా ప్రజలు చెప్పిర్రు.
సో ఇక ఈ జూబ్లీహిల్స్ గెలుపు అనేది ప్రజల గెలుపు అంటారా, కాంగ్రెస్ పార్టీ గెలుపు అంటారా?
కాంగ్రెస్ పార్టీ నమ్మిన వాళ్ళు కాబట్టి ప్రజల విజయం ఇది. డెఫినెట్గా ఎవరిని నమ్ముకొని ప్రజలు విజయం ఇచ్చిండ్రు? కాంగ్రెస్ పార్టీని. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు? నవీన్ తమ్ముడు. నవీన్ తమ్ముడు ఎవరు మనిషి? కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎవరు? రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఎవరు? కాంగ్రెస్ పార్టీ అధిష్టానం.
ఇంతమంది పనిచేసిండ్రు, 100% వాళ్ళ నమ్మకాన్ని మేము ఉమ్ము చెయ్యము. మేము చాలా, నేను కూడా రహమత్ నగర్లో 4-5 బూతులు ఇన్ఛార్జ్గా ఉన్నాను. నేను సమస్యలు కూడా తెలుసుకున్నాను. ఎప్పటికప్పుడు సమాచారం గాంధీ భవన్కి అందించినాము. డెఫినెట్గా 3 సంవత్సరాలలో 100% సక్సెస్ చేస్తాము. వాళ్ళకు నమ్ముకున్న జూబ్లీహిల్స్ ప్రజలను, నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడు ముమ్ము చేయము. విజయ అవకాశాలు చూస్తున్నాం. ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్పినా డెఫినెట్గా జూబ్లీహిల్స్ అధికారంలో రాకపోతున్నాం రాబోతున్నాం అనుకున్నాం. జై రేవంత్ అన్న, జై కాంగ్రెస్.
సో మీరు చెప్పినట్టు 14వ తారీఖు మళ్ళీ కలుస్తాం, మళ్ళీ మాట్లాడతాను. సో ఇప్పుడు మీరు రహమత్ నగర్ ఇన్ఛార్జ్ గా ఉన్నారు. సో కొన్ని ప్రాంతాలలో సమస్యలు తెలుసుకున్నారు. సో ఆ సమస్యలు మరీ 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను వస్తాను, మళ్ళీ అడుగుతాను. సో ఆ సమస్యలు నేను తీరుస్తానంటారు 3 సంవత్సరాలలో?
డెఫినెట్గా 3 సంవత్సరాలు అవసరం లేదు. చిన్న చిన్నవి అడిగిండ్రు వాళ్ళు, రేషన్ కార్డులు అడిగిండ్రు, సన్న బియ్యము, కొంచెం విద్యా వ్యవస్థ బాగాలేదన్నాడు. విద్యా వ్యవస్థ అన్న చూస్తున్నాడు. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది నాకు మాట్లాడాలంటే, ఎందుకంటే నిన్న మొన్న ఆ జూబ్లీహిల్స్ లో తిరిగినాము.
తిరిగినారు.
నిజంగా కూడా రాముడు ఎట్లా అరణ్యంలో తిరిగితే ఎలా అనిపించిందో వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నప్పుడు ఆ విజయానికి కారణం మనం కూడా భాగస్వాములం కాబట్టి ఆనందం అనిపిస్తుంది. వాళ్ళు హ్యాపీగా ఉండాలి. నిజంగా అక్కడ ఉన్న మైనార్టీ సోదరులు చాలా ఇబ్బందులలో ఉన్నారు, కనీస సౌకర్యాలు లేవు. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని రేవంత్ అన్న అన్నాడు, దాన్ని కూడా రాజకీయం చేసిర్రు ఈ కొడుకులు. అజారుద్దీన్ భయ్యకి పదవిస్తే కూడా ఈ కొడుకులు ఓర్చుకోలేదు. బీజేపీ పార్టీ సిగ్గుపడాలి. ఎక్కడ పోయిరో ఏడ చచ్చిరో కూడా తెలియదు. వీళ్ళు ఎక్కడనో ఏట్ల రాయి తిన్నాడు, గూట్ల రాయి ఏట్ల రాయి తీస్తున్నాడు కిషన్ రెడ్డి. ఆ సిగ్గుండాలి. ఇక ముఖం మరి ఎడబెట్టుకుంటాడో బీజేపీ పార్టీ చెప్పాలి. డిపాజిట్ కూడా రావాలకు, అంత సినిమా కూడా లేదు ఆడ. బీఆర్ఎస్ పార్టీ కేల్ కథం దుకాన్ బంద్ ఈ రోజు నుంచి. ఇవాళ ప్రజల విజయము, కాంగ్రెస్ పార్టీ విజయము. ముఖ్యంగా social media, print media, electronic media మీలాంటి తమ్ముళ్ళ విజయం కూడా భాగస్వామ్యమైంది. అప్డేట్గా ఓటర్లు ప్రజాస్వామ్యంలో పొలిటికల్ లీడర్స్కి మధ్యలో వారధిగా ఉంటూ ఎవరికి కొమ్ము గాయకుండా ఉన్నది ఉంటే ప్రజాస్వామ్యంలో చెప్పిండు. మీకు కూడా ధన్యవాదాలు. ఇలా కలిసిమెలిసి పనిచేసుకుంటూ పోతున్నాము, చాలా సంతోషము. కళాకారులకు మంచి రోజులు రాబోతున్నాయి, ఉద్యమకారులకి మాలాంటి మహిళలకి మంచి రోజులు రాబోతున్నాయి. డెఫినెట్గా సంతోషంగా అనిపిస్తుంది. ఈ తీర్పుని గౌరవిస్తూ ఇంకా ఒక బాధ్యత పెరిగిందని నేను తెలియజేసుకుంటున్నాను.
సో విన్నారుగా ఈ విధంగా. సో ఈ జూబ్లీహిల్స్ లో గెలవడం అనేది ఒక బాధ్యత పెరిగింది మాకు. అండ్ జూబ్లీహిల్స్ లో ఇచ్చిన హామీల ప్రకారం, ప్రజలు చెప్పిన సమస్యల ప్రకారం అన్ని కూడా నెరవేరుస్తామని చెప్పేసి సంధ్యారెడ్డి గారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap reporting Vahini TV from Hyderabad. So ఎన్నికల ప్రచారంలో భాగంగా చాలా ఏరియాల నుంచి, కొడంగల్ నుంచి, ఇతర నియోజకవర్గాల నుంచి అందరూ చాలా మంది వచ్చారు. సో ఆ రోజు మనకి ఏదైతే ప్రచారంలో భాగంగా మాట్లాడారు. సో ఈ రోజు గెలుపు అంచుల్లో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ఉన్నాం మనతో పాటు. సో చెప్పనా ఏమనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది? అప్పుడేమో గల్లీలు గల్లీలు తిరిగారు ఎన్నికల ప్రచారంలో భాగంగా. సో ఇప్పుడు ఫైనల్ గా ఆల్మోస్ట్ విజయం అంచున ఉన్నారు. సో ఏం చెప్తారు?
మేము ఆ రోజే చెప్పిన 1,00,000 పైచిలుకు ఓట్లు మాకు రాబోతున్నాయి. 1,00,000 పైచిలుకు ఓట్లు అంటే 30,000 పైన మెజార్టీ ఉంటుందని ఆ రోజే అనుకున్నాం. 30,000 పైచిలుకు, 20 నుండి 30,000 పైచిలుకు ఓట్లు మనకు రాబోతున్నాయి. ఇది తెలంగాణ ప్రజాప్రభుత్వం యొక్క విజయం. రేవంత్ రెడ్డి గారి 2 సంవత్సరాల పాలనకు ఇది నిదర్శనం.
తెలంగాణ ప్రజలకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ రోజు ఇచ్చిన హామీలు 10 ఏళ్ళు అయితే కూడా నెరవేరకపోను. మళ్ళీ మీనికెళ్ళి నిర్బంధ పాలన, లక్షల కోట్ల అప్పులు, ఇవన్నింటినీ చూసి విసిగెత్తి వేచారి విసిగెత్తిపోయిన ప్రజలు 2 సంవత్సరాల క్రితం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి పట్టం కడితే ఆ రేవంత్ రెడ్డి గారికి ప్రేమతో ఆత్మాభిమానంతో చేసిన ఓట్లను కూడా ఈ కల్వకుంట్ల కుటుంబం దురహంకారంతో అపహేళన పాలు చేసిండ్రు. దానికి నిదర్శనమే ఈ ఎలక్షన్స్. ఈ ఎలక్షన్లో కూడా కల్వకుంట్ల తారక రామారావు గారు టీవీలు పెట్టుకొని, పెద్ద పెద్ద మైకులు పెట్టుకొని, లైట్లు వేసుకొని, సోషల్ మీడియాలో ఇది చేసుకుంటా ఏదో అద్భుతం, ఏదో జరిగిపోయింది, ఏదో అయిపోయింది అన్నట్టు క్రియేట్ చేస్తే తెలంగాణ ప్రజలు విఘ్నులు. మీరు 10 ఏళ్ల కింద ఏ హామీలు ఇచ్చిర్రు? రేషన్ కార్డులు ఇస్తామన్నారు, ఇస్తామని చెప్పిర్రు, మీరు ఇయ్యలే, మేము ఇచ్చినాం. సన్న బియ్యం ఇస్తామని చెప్పిర్రు, మీరు ఇయ్యలే, మేము ఇచ్చినాం. పేదలకు ఉచిత విద్య, నిర్బంధ విద్య చేపిస్తాం, వాళ్ళకు కనీస సౌకర్యాలు పెంచుతామని చెప్పిండ్రు, మీరు పెంచలే, మేము పెంచినాం. 10 ఏళ్ళు అయితే కూడా మీరు పెంచలే, మేము పెంచినాం. మూసి సుందరీకరణ చేస్తున్నారు, మీరు చెయ్యలే, మేము ప్రారంభించినాము. పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పారు, మీరు 10 ఏళ్ళు అయితే ఒక బెడ్రూమ్ ఇల్లు కట్టేయలే. మేము వచ్చిన 2 సంవత్సరాల్లోనే 4.5 లక్షల ఇల్లు అన్ని గ్రౌండింగ్లో ఉన్నాయి. అన్ని ఇంకొక 1 ఇయర్ కాలంలోపు పూర్తి అయిపోతాయి 4.5 లక్షల ఇల్లు. ఈ విధంగా చెప్పుకుంటే ప్రతిదీ కూడా నువ్వు చేస్తాన ఏ కార్యం చేయకపోను మేము అన్ని చేసినాము. కాబట్టి ఈ ఎలక్షన్లో వచ్చిన రిజల్ట్స్ మేము ఈ 2 ఏళ్ల పాలనకు నిదర్శనంగా తీసుకుంటాము. భవిష్యత్తులో ఇలాంటి గ్లోబల్ ప్రచారాన్ని, ఇలాంటి అబద్ధ ప్రచారాన్ని బయటికి రానివ్వకుండా, ఇలాంటి గ్లోబల్ ప్రచారానికి ఆ అవకాశమే ఉండకుండా మా పాలన కొనసాగబోతుంది. ఈ 3 ఏళ్ల కాలంలో అద్భుతాలు చూస్తారు. రేవంత్ రెడ్డి గారు మీ లెక్క దొంగ ఉద్యమం చేసి అధికారంలోకి వచ్చి పేద ప్రజలను అడ్డి విరగొట్టే పాలన మా నాయకుడు అందించడు. రేవంత్ రెడ్డి గారు కలగానే వచ్చిండు. చరిత్ర పుటాల్లో రేవంత్ రెడ్డి గారికి అనేదానికి తెలంగాణ చరిత్రలో ఒక పేజీ ఉండాలని కోరుకున్నాడు. ఆ పేజీ ఉండడం కోసము అద్భుతాలు సృష్టిస్తాడు. 18 గంటలు నిర్విరామంగా కృషి చేస్తున్నాడు. హైదరాబాద్ని విశ్వనగరంగా విరజింపజేసేలా తయారు చేస్తాడు. మూసి సుందరీకరణ చేస్తాడు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాడు. పేద ప్రజలు కోరుకుంటున్న ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని మేము నెరవేరుస్తాము. మీరు 10 ఏళ్లలో ఉండి కనీసం 10 లక్షల ఎకరాలు కూడా నీరు ఇవ్వలేకపోయినరు. కోటి ఎకరాల మాగాని చేస్తానని చెప్పి 10 లక్షల ఎకరాలకు నీరు ఇవ్వకపోను సుమారు 2 లక్షల కోట్ల అవినీతి కట్టబెట్టిండ్రు. మేము అలాంటి నిబద్ధతతో పనిచేస్తున్నాము. గత 10 సంవత్సరాల క్రితం ఏ ప్రాజెక్ట్ అయితే కొనసాగుతూ 10% 20% పెండింగ్ ఉన్న ప్రాజెక్టులు అన్ని పూర్తి చేసి 30 లక్షల ఎకరాలకు నీరు ఇవ్వబోతున్నాము. రేవంత్ రెడ్డి గారు ప్రతి కార్యక్రమాన్ని సైంటిఫిక్ ఒక ఇంజనీరింగ్తో ఒక ఇప్పుడున్న టెక్నాలజీని క్రోడీకరించి ఏ విధంగా అయితే తెలంగాణ సమాజానికి మేలు జరుగుతుంది అని చెప్పి ఆలోచన చేసి ఆయన నిర్ణయాలు తీసుకోడు. కాబట్టి ఆయన నిర్ణయాలలో లోపం ఉండదు, తెలంగాణ ప్రజలకు నష్టం జరగదు. 100కి 100 పాలు తెలంగాణ సమాజం ఏం కోరుకుంటుందో ఆ పాలనకు అనుగుణంగానే పాలన కొనసాగుతుంది. ఈరోజు ఈ విజయం జూబ్లీహిల్స్ నవీన్ గారి విజయాన్ని 30 నుండి 40 వేల ఓట్ల మెజారిటీతో గెలుస్తున్న నవీన్ యాదవ్ గారికి గుర్తించుకోవాలి రేవంత్ అన్న గారు. ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ నవీన్ యాదవ్ గారు. తెలంగాణ సమాజంలో 10 నుండి 12% యాదవులు ఉన్న సామాజిక వర్గంకి వెళ్ళి వస్తున్న నవీన్ యాదవ్ గారికి తెలంగాణ మంత్రివర్గంలో 12% అంటే సుమారు 40 నుండి 50 లక్షలు జనాభా ఉన్న సామాజిక వర్గం నుండి వస్తున్న ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నవీన్ యాదవ్ గారికి మీ మంత్రివర్గంలో స్థానం కల్పించి నవీన్ యాదవ్ గారికి మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే ఇది రేవంత్ రెడ్డి ప్రచారం ఆయన ఎంటర్ అయిన తర్వాత, జూబ్లీహిల్స్ ప్రచారంలో రేవంత్ రెడ్డి ఎంటర్ అయిన తర్వాత సో ప్రచారం జోరుగా జరిగింది. ఇంకా ఓట్లు అనేది అప్పుడే ఇంకా ప్రజలు ఎక్కువ కాంగ్రెస్ పార్టీ నమ్మిరు అని చెప్పి ప్రచారం నిజమంటారా?
రేవంత్ రెడ్డి గారు మొదటి రోజే అన్నాడు, బీఆర్ఎస్ పార్టీని నమ్మే అవకాశమే లేదు, మనము ఈ 10 ఏళ్ల కాలంలో ఇవాళ ఏవైతే ప్రజలకు ఇస్తామని మోసం చేసినా మనం అన్ని కార్యక్రమాలు నెరవేర్చినాము, ప్రజల గుండెల్లో ఉన్నాము. నవీన్ నువ్వు డైరెక్ట్ గా నామినేషన్ వేసి ప్రజల దగ్గరికి వెళ్ళు, ర్యాలీలు కాదు, ప్రతి గడప తట్టు, ప్రతి పేదవాడికి మన సంక్షేమ పథకాలు ఎక్స్ప్లెయిన్ చెయ్యి, వాళ్ళకి చెప్పు అని చెప్పి అన్నాడు. రేవంత్ రెడ్డి గారి ఆదేశం మేరకు నవీన్ యాదవ్ గారు ప్రతి గడపకి వెళ్తే వాళ్ళే హక్కును చేర్చుకొని నాకు తెలిసిన కాడికి ఒక 10,000 శాలువాలు వచ్చేటే నవీన్ యాదవ్ గారికి ఒక రూమ్ నిండిపోయినాయి. సన్మానం చేస్తూ నీకు ఓటేస్తున్నామని చెప్తున్నారంటే ఈ రోజు ఈ 2 సంవత్సరాల పాలనకు నిదర్శనం కాదా? ఈ కల్వకుంట్ల కుటుంబం ఇప్పటికైనా కళ్ళు తెరిచి సోయి ఇక్కడ పెట్టుకొని చూడాలని, తెలంగాణ సమాజాన్ని చూడాలని కోరుతున్నాము.
ఒక ఓట్ల రోజు బాగా ఓట్లన్నీ కూడా కల్తీ ఓట్లు ఎక్కువ, నకిలీ ఓట్లు ఎక్కువ వేసారు. సో ఓట్ పోలరైజింగ్ చేస్తున్నారు, మొత్తం అంతా ఆగమాగం చేస్తున్నారని వాళ్ళు బీఆర్ఎస్ నాయకులు అక్కడిక్కడ చెప్పారు. కానీ
వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ గ్లోబల్ ప్రచారంతో జనాల మైండ్ సెట్ మారుతాము, వాళ్ళ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేటర్లు అందరినీ గడప గడపకొకరిని బట్టి ఓటర్ల కడుపులో తలకాయ పెట్టి వాళ్ళ కాళ్ళు మొక్కి వాళ్ళకి నానా రకాలుగా వాళ్ళు ఏమడితే అది కోరుకుంటే అది ఇచ్చే విధంగా ప్రలోభాలకు గురి చేసినా కూడా 30,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తున్నాము. ఒకవేళ ఎలాంటి ప్రలోభాలకు గురి చేయకుండా మేము ఓన్లీ ప్రచారంకే పరిమితం అయ్యి ఉంటే మేము వాస్తవ పరిస్థితులను చెప్పుకొని మాత్రమే ఓటు అడిగినాము, మీ దగ్గర కడుపులో తలకాయ పెట్టలేదు. మేము అలా పెట్టింటే 1,00,000 ఓట్లు, 1,00,000 మెజార్టీ వస్తుండే. మీరు
సో ఫైనల్ గా చెప్పండి, ఇది ఎవరు ప్రజల గెలుపు అంటారా, రేవంత్ రెడ్డి గారి గెలుపు అంటారా, కాంగ్రెస్ పార్టీ గెలుపు అంటారా, నవీన్ యాదవ్ గారి గెలుపు అంటారా?
ప్రజల అభిష్టం మేరకు పాలన అందిస్తున్న రేవంత్ రెడ్డి గారి గెలుపని నేను స్వయానా చెప్తున్నా. ఎందుకంటే ప్రజల అభిష్టం మేరకు పాలన కొనసాగిస్తున్నాడు. ప్రజలు ఏం కోరుకుంటున్నారో రేవంత్ రెడ్డి గారి పాలన ఆ విధంగా కొనసాగిస్తున్నాడు. కాబట్టి ఇది ముమ్మాటికి ప్రజల తెలంగాణ సమాజం గెలుపు, రేవంత్ రెడ్డి గారి గెలుపు, కాంగ్రెస్ పార్టీ గెలుపు.